ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఈ కేబినెట్ లో పలు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉచిత ఇసుక పాలసీపై, అక్రమ కట్టడాలు, అక్రమ లేఅవుట్లపై అనేక చర్యలు తీసుకునేందుకు ఇక్కడ చర్చ జరుగుతుంది. అనేక సంస్కరణలు తీసుకురానున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలపై కూడా ఈ ఏపీ కేబినెట్ లో చర్చ జరుగుతుంది. ఈ ఏపీ కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతుంది. రాష్ట్ర కేబినెట్ మొత్తం సమావేశమైంది. ఈ కేబినెట్ కొనసాగుతుంది.